నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కడపలో జరుగుతున్న మహానాడుకు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో రెండు వందల యాభై వాహనాలలో తెలుగు తమ్ముళ్లు తరలి వెళ్లారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపం.
ఈరోజు కందికుంట ఆధ్వర్యమున కదిరి తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం బయలుదేరినాము. తెలుగుదేశం అంటే తెలుగుదేశం అంటే తెలుగోడి ఆత్మగౌరవాన్ని కాపాడేదానికి ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఈ పార్టీ ఈరోజు మన సమా సమీపంలో కదిరినందు మహానాడు జరుగుతున్నది. ఆ మహానాడుకు మా కదిరి నుండి దాదాపుగా రెండు వందల యాభై బస్సుల్లో మేమంతా బయలుదేరినాము. ఆ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మన కందికుంట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపుగా కడపలో జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమానికి భారీగా ఈరోజు కదిరి నియోజకవర్గం నుంచి తరలివెళ్ళడం జరుగుతుంది. మహానాడు అంటేనే తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి స్వర్గీయ నందమూరి తారకరావు తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించడం జరిగింది.
పానీ పానీ
ఈ పార్టీ స్థాపించడం కూడా ముఖ్య ఉద్దేశం బడుగు బలైన వర్గాల పేదల కోసం.
ఎవరు లేరా? రావాలా నువ్వా?
ఏదైతే ఆనాడు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన చలించిపోయి మన తెలుగు రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆనాడు ఆ రాష్ట్రానికి ధీటుగా తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజు కూడా ఒక సుదీర్ఘంగా గెలుపు ఓటములు లెక్క చేయకోకుండా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల సుఖశాంతుల కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆరు నిమిషాలు కష్టపడుతుంది.
అయ్యా, జీప్లో ఇంత హ్యాపీగా ఉండదు. షార్ట్ కట్ చేయి.
అదేవిధంగా మన కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు కూడా కదిరి నియోజక ప్రజల కోసం ఆరు నిమిషాలు కష్టపడుతూ కార్యకర్తల అండ ఆ ముఖ్య క్షేమ క్షేమాలు కూడా చూసుకున్నటువంటి ఎవరైనా వ్యక్తి ఉన్నా అంటే కదిరి నియోజకవర్గంగా ఒక కందికుంట వెంకట ప్రసాద్ గారి నుంచి తెలియజేసుకుంటూ ఈ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై ఎన్టీఆర్.
రోజు కందికుంట గారి నాయకత్వంలో ఎన్టీఆర్ స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగులో తెలుగుదే తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఇప్పటికీ ఎప్పటికీ ఎల్లప్పటికీ కాపాడుతూనే ఉంటుంది. అలాగే మా గౌరవ శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ నాయకత్వంలో ఈరోజు దాదాపు రెండు వందల యాభై బస్సుల్లో కదిరి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి బయలుదేరి మహానాడుకు వెళుతున్నాం.
ఏమే వస్తాను రా.
పేద ప్రజలంటే కందికుంట, కందికుంట అంటే పేద ప్రజలు. ఎప్పటికీ ఇరవై సంవత్సరాల నుంచి ఆయన కదిరి ప్రాంతం చుట్టూ
ఈడ ఎవరో ఉండారు ముందర ముందర ఆడ
ఉండారు ఉండారు ఉండారు.
ఎన్ని అవరోధాలు చోటైనా కదిరి వదలకుండా కదిరి ప్రజలు నా బిడ్డలతో సమానమని చెప్పి కష్టంలో సుఖంలో బాధల్లో వెన్నంటి ఉండి కదిరిని ఈరోజు అఖండ మెజార్టీతో ఆయన గెలిచి కదిరి శాసనసభ్యులుగా ఈరోజు కడపలో మహానాడులో ఆయన ఆధ్వర్యంలో వేలాదిగా తరలి వెళుతున్నాం.
ఎనికి బా ఉండారు. అవునా అవునా అశోక.
ఎల్లా కాలంలో కందికుంట వెన్నంటి ఉంటామని చెప్పి కదిరి ప్రజల తరపున మేము తెలియజేస్తున్నాం.